సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలంలోని కొండపోచమ్మ సాగర్ జలాశయంలో ఒక దుర్ఘటన జరిగింది శనివారం రోజు. పోలీసులు బాధితుల కథనం ప్రకారం హైదరాబాద్ ముషీరాబాద్లోని ఇందిరానగర్ కాలనీకి చెందిన సోదరులు గ్యార ధనుష్ 20 సంవత్సరాలు ఫోటోగ్రఫీ శిక్షణ పొందుతుండగా, లోహిత్ 18 సంవత్సరాలు పాలిటెక్నిక్ చదువుతున్నాడు. బన్సీలాల్పేటకు చెందిన చీకట్ల దినేశ్వర్ 18 సంవత్సరాలు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. అత్తాపూర్ ఎస్పీ నగర్కి చెందినటువంటి సాహిల్ ఇంటర్ చదువుతున్నాడు. అలాగే ఖైరతాబాద్ చింతల బస్తీలకు చెందినటువంటి జతిన్ 19 సంవత్సరాలు డిప్లొమా చదువుతున్నాడు. వీరు ముషీరాబాద్ ప్రాంతానికి చెందిన మృగాంక్ ఇబ్రహీంలతో కలిసి ద్విచక్ర వాహనంపై శనివారం ఉదయం 11 గంటల ప్రాంతంలో కొండపోచమ్మ సాగర్కు చేరుకున్నారు. అందరూ జలాశయంలోకి దిగారు. లోహిత్, ధనుష్, దినేశ్వర్, జతిన్ ఫోన్లో సెల్ఫీ తీసుకుంటూ నీటిలోకి వెనక్కి నడుస్తూ లోతుకి జారారు. రక్షించాలని ఆర్తనాదాలు చేశారు. గమనించిన సాహిల్ వారిని కాపాడేందుకు వెళ్లడంతో ఆ నలుగురు గట్టిగా పట్టుకున్నారు. రక్షించాలంటూ సాహిల్ సుమారు 20 నిమిషాల పాటు అరిచాడు. గమనించిన ఇబ్రహీం, మృగాంక్ భయంతో ఏడుస్తూ పరుగులు తీశారు. చేపలు పడుతున్న వారి వద్దకు వెళ్లి విషయం చెప్పారు. వారంతా వచ్చే లోపే 5గురు నీట మునిగారు. సమాచారం అందుకున్న ములుగు ఎస్ఐ విజయ్ కుమార్ హుటాహుటిన సిబ్బందితో కలిసి ప్రమాద స్థలానికి చేరుకుని ఉన్నతాధికారులకు తెలిపారు. సిద్దిపేట సిపి అనురాధ జలాశయం వద్దకు చేరుకుని గల్లంతైన వారిని వెతకడానికి 20 మంది గజ ఈతగాళ్లను రంగంలోకి దింపారు. బోటును తెప్పించి గాలించారు. మధ్యాహ్నం 1:30 ప్రారంభమైన ఈ ప్రయత్నాలు రాత్రి 7:30 వరకు కొనసాగాయి. నీటిలో మునిగిపోయిన 5గురు మృతదేహాలను గజ ఈతగాళ్లు బయటికి తీశారు. గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో శవ పరీక్షలు నిర్వహించి బంధువులకైతే అప్పగించారు. యువకుల మృతిపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అంటే చెరువులో పడిపోయింది అంటే ఈ సెల్ఫీలు పక్కన పెట్టండి, సెల్ఫీల వల్ల చాలామంది చనిపోతున్నారు. కానీ ఈత రాకపోవడం, 20 సంవత్సరాలు వచ్చాక కూడా ఈత రాకపోవడం అనేది కొంతవరకు మన లోపమే. మనం పిల్లలకి కొంచెం ఈత నేర్పించాలి. ఏదైనా సరే స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్ళా, లేకపోతే ఎక్కడైనా చెరువు దగ్గరికి తీసుకెళ్ళా, ఎక్కడొక్కడ మనం చెరువులంటే లేవు సిటీలో పెరుగుతున్న వాళ్ళకి, స్విమ్మింగ్ పూల్కైనా తీసుకెళ్ళి కనీసం మనం ఈత నేర్పించాలి పిల్లలకి. చిన్నప్పటి నుంచి ఈత అనేది కంపల్సరీ, అంటే మినిమం ఒక ఈత, ఒక కరాటే, ఒక భరతనాట్యం చిన్నపిల్లలకి, ఆడపిల్లలకైతే అంటే ప్రొటెక్షన్కి, వాళ్ళని వాళ్ళని ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఇలాంటివి చిన్న చిన్నవి నేర్పించాలి కొన్ని. మనం అన్నీ మనం ఎంతసేపు ఒక కెరియర్ మీదే చదువు చదవండి అని వాళ్ళని మనం పని పని అనుకుంటూ వాళ్ళని అటు చదువు కోసం వాళ్ళు ఇటు, అటు మనం ఇటు, ఇవి అయిపోతున్నాయి. కరెక్ట్ కాదు అది. కొంచెం ఈత రాక చనిపోవడం అనేది నిజంగా అది కరెక్ట్ కాదు, మన దౌర్భాగ్యం అది.